Studio One ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు హేమ. Disha Vastu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన శరీరం బలంగా ఉండాలంటే ఆహారం ఎంత అవసరమో, మన ఇల్లు శుభప్రదంగా ఉండాలంటే Disha Vastu కూడా అంతే అవసరం. ఈ Disha Vastu గురించి మనకి మరిన్ని విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు Reddy Reddy Alwal Reddy గారు. మీకు కూడా ఇల్లు కట్టించేటప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే దీర్ఘకాలిక సమస్యలతో వ్యాధులతో బాధపడుతున్నా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే ఒక్క కాల్ చేసి గురువుగారితో మాట్లాడి చక్కటి పరిష్కార మార్గాన్ని అయితే పొందండి. ఇప్పుడు మనం గురువుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు, ఎలా ఉన్నారు?
హ్యాపీగా ఉన్నాం.
చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు, నార్మల్గా కాదు. గురువుగారు, మనం ప్రతిరోజు అంటే ప్రతి వారం మనం లైవ్ చేసుకుంటున్నప్పుడు కొన్ని విషయాలు మాకు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు మొదటిగా చాలా మందికి అవగాహన లేనిటువంటి ఒక విషయాన్ని మీరు తెలియజేయాలి. ఏంటనంటే దిశ, vastu, అసలు ఈ రెండిటికి వ్యత్యాసం ఏంటి? దిశ అంటే ఏంటి, vastu అంటే ఏంటి అనే విషయమే చాలా మందికి తెలియదు. ఇప్పుడు మా జనరేషన్లో ఉండే వాళ్ళకైతే ఇంకా మినిమం కూడా నాలెడ్జ్ కూడా ఉండదు గురువు గారు. అలాంటి వాళ్ళందరి కోసం ఆ రెండిటి మధ్య వ్యత్యాసాన్ని మాకు ఒకసారి తెలియజేయండి.
చే మనకు vastu shastra అనేది పూర్వకాలం నుంచి ఉంది. కొన్ని వంద సంవత్సరాల నుంచి కూడా ఇది రాయబడ్డది. మనం పెద్ద లైబ్రరీలలో పోతే ఆ పుస్తకాలు దొరుకుతాయి. ఫస్ట్లో రైటింగ్లో ఉండేటివి, తర్వాత ప్రింటింగ్లో వచ్చినాయి. ఇవి వంద సంవత్సరాల నుంచి కాబట్టి చాలా గ్రంథాలు ఉంటాయి ఏది వాస్తుకు సంబంధించి. అయితే vastu అనేది ఏంటంటే, ఒక ఇల్లు నిర్మాణం చేసేటప్పుడు మన శరీరాన్ని ఆలోచన చేసినప్పుడు కుడి చేయి ఎక్కడ ఉండాలి, ఎడమ చేయి ఎక్కడ ఉండాలి, ముఖం ఎక్కడ ఉండాలి, కండ్లు ఎక్కడ ఉండాలి, కాళ్ళు ఎక్కడ ఉండాలి అనేది ఒక నిర్ణయం ఎట్లా ఉందో, vastu గిడ ఇల్లు గిడ బాత్రూమ్ ఎక్కడ ఉండాలి, పొయ్యి రూమ్ ఎక్కడ ఉండాలి, బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి, స్టోర్ రూమ్ ఎక్కడ ఉండాలి, హాల్ ఎక్కడ ఉండాలి అనేది కొన్ని నియమాలు పెట్టిండ్రు vastu అనేది. అది vastu. అయితే నేను చెప్పేది ఏమో Disha Vastu అంటే దిశతో కూడిన vastu. దిశ అంటే డైరెక్షన్. మన ఎందుకంటే ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరికీ టక్కున అర్థం కావాలంటే ఇంగ్లీష్లో చెప్తేనే అర్థమవుతుంది. అందుకని డైరెక్షన్ అంటే ఏ డైరెక్షన్లో ఇల్లు ఉందో ఆ ఇల్లు ఎవరికి పనిచేస్తుందో చెప్పేదే Disha Vastu. vastu ప్రకారం ఉంటాయి నిర్మాణాలు ఇంచుమించు, సరే కొద్దిగా గొప్ప తేడాతో ఉంటాయనుకోండి. అది వదిలేస్తే ఆ ఇల్లు ఎవరికి పనికి వస్తుంది, ఎవరిని హీరోని గమ్మంటుంది, ఎవరిని జీరోని గమ్మంటుంది అని చెప్పేదే డైరెక్షన్. ఒక ఇల్లుకు వచ్చేసరికి ఒక తూర్పు మధ్య భాగంలో ఉంటుంది, అది ఒక దిశ. ఒకటి ఉత్తర మధ్య భాగంలో ఉంటుంది, ఒకటి సౌత్ ఈస్ట్ అంటే దక్షిణం రోడ్డు తూర్పు రోడ్డు కలిగింది ఒకటి ఉంటుంది, ఒకటి తూర్పు రోడ్డు ఉత్తరం రోడ్డు ఇల్లు ఒకటి ఉంటుంది, ఒకటేమో పడమటి రోడ్డు ఉత్తరం రోడ్డు ఉంటుంది. ఇలా రకరకాల ఇండ్లు ఉంటాయి. అయితే ఒక్కొక్క ఇల్లు ఒకరికి ప్రాముఖ్యతనిస్తుంది, అదే Disha Vastu. అంటే ఏ డైరెక్షన్ ఎవరికి సపోర్ట్ చేస్తుంది.
కొందరికేమో నార్త్ ఈస్ట్ నెంబర్ వన్, కొందరికి సౌత్ ఈస్ట్ నెంబర్ వన్. మీకు సౌత్ ఈస్టు నార్త్ ఈస్ట్కు ఒక చిన్న తేడా చెప్తా. నార్త్ ఈస్ట్ వల్ల కర్ణాటకలో గాలి జనార్దన్ రెడ్డి వేల కోట్లు సంపాదించాడు, బాగుంది కాబట్టి. అదే సౌత్ ఈస్టులో ఆయన భార్య మీద Nagendra Babu south east corner ఇల్లుతోని పేదరికంతో ఆయనను ఓడించి చూపించిండు. అంటే నార్త్ ఈస్ట్ కార్నర్ కంటే సౌత్ ఈస్టే నెంబర్ వన్ అని చెప్పొచ్చు. అంటే ఒక పేదవాడు ఓ డబ్బున్నోని ఓడగొట్టిండు, అది ఒక సౌత్ ఈస్టు. మన వాస్తువులు సౌత్ ఈస్టు బాగాలేదంటారు. అదే సౌత్ ఈస్ట్ కార్నర్లో ఉన్న నాగేంద్ర బాబు గాలి జనార్దన్ రెడ్డి భార్యను ఓడించి చూపించిండు. అంటే ఇక్కడ సౌత్ ఈస్ట్ గొప్పదా, నార్త్ ఈస్ట్ గొప్పదా? మరి vastu పండితులను అడుగుతున్నా, నార్త్ ఈస్ట్ గొప్పదా? కోట్ల శ్రీమంతుడైన నార్త్ ఈస్ట్ కార్నర్ గొప్పదా? పేదరికంలో ఉన్న నాగేంద్ర బాబు సౌత్ ఈస్ట్ గొప్పనా?
అంటే మీరు ఓడించారని మాట్లాడుతున్నారు కాబట్టి ఒక క్వశ్చన్ మనం వేసుకోవచ్చు గురువు గారు. ఏంటి అని అంటే డబ్బులున్నంత మాత్రాన రాజకీయాల్లో కానీ లేకపోతే అన్నిట్లో కానీ మనకి రావాలని గ్యారంటీ లేదు కదా. ఇప్పుడు మనం చేసే మాటల వల్ల, ప్రవర్తన వల్ల కూడా మనకి మంచి పేరు అనేది వస్తుంది. దానివల్లే పది మంది మన చుట్టూ ఉంటారు. డబ్బులున్నంత మాత్రాన మనుషులు కూడా మన చుట్టూ ఉండదు ఉండరు కదా గురువు గారు.
అదే అదే అయితే నేను కర్ణాటక రీసెర్చ్ కోసం పోయినప్పుడు ఆ ఇల్లు చూసి నేను చెప్పిన, గాలి జనార్దన్ రెడ్డి భార్య ఓడిపోతుంది, నాగేంద్ర బాబు గెలుస్తున్నాడు అని. ఆయన ఎగతాళిగా చూసిండు, ఏది ఆంధ్రజ్యోతి విలేకరి. ఏం సార్ అసలు ఈ ఈ చెప్పనికేనేనా ఇంత కర్ణాటక వచ్చినావు, ఇది కరెక్ట్ కాదు, నీ రీసెర్చ్ ఫెయిల్ అయితే చూడు అని చెప్పిండు. మరి ఈరోజు చూడండి, మరి అంత డబ్బు హోదా అన్నీ కూడా ఎందుకు పనికి రాకుండా పోయినవి అంటే సౌత్ ఈస్టే గొప్పది అని, నార్త్ ఈస్ట్ కంటే సౌత్ ఈస్టే గొప్పదని నేను ఇక్కడ ప్రూవ్ చేస్తున్నా.
మనతో ఒక కాలర్ మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు గురుగారు, వాళ్ళతో మాట్లాడదాం. హలో,
మేడం.
నమస్కారం అండి. మీ పేరు?
ఎం సైజులు మేడం.
సైదులు. సైదులు గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఖమ్మం జిల్లా, తెలంగాణ మేడం.
ఓకే, ఖమ్మం జిల్లా, తెలంగాణ.
వైరా.
గురువు గారు లైన్ లోనే ఉన్నారు, మీకు సమస్య ఏంటో చెప్పి మాట్లాడండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం. మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ, తూర్పా ఉత్తరమా?
ఉత్తరం.
అంటే ఉత్తరం రోడ్డు. తూర్పున వేరే వాళ్ళ ఇల్లుందా?
తూర్పున వేరే వాళ్ళదంటే మా గోడవతలు ఉంది గురుగారు.
అదే మీ గోడ అవతల వేరే వాళ్ళ ఇల్లుంది. పడమరకి పడమర కూడా వేరే వాళ్ళ ఇల్లుందా?
ఆ పడమరలో ఏరే వాళ్ళ ఇల్లు ఉంది, అంటే పారి అవతల.
అదే అదే మరి నీకు మస్తు ఇబ్బంది పెడుతుంది కదా ఇల్లు.
ఇల్లు
ఏం చేసినా ముందరికి రావుగా, డెవలపింగ్ అనేది ఉండదు.
ఏం చేయాలండి?
మీ భార్య పేరు?
భార్య అంటే చనిపోయింది.
మీ కొడుకుల పేర్లు?
మహేష్.
మరి ఆయనకి కూడా సపోర్ట్ చేయదు కదా ఇల్లు. ఇద్దరికి సపోర్ట్ చేయడం లేదు. మీరు ఆ ఇల్లు సరి చేసుకుంటేనే మీకు పనికి వస్తుంది, లేకుంటే ఆ ఇబ్బందులల్లో జీవితం అంతా నా నష్టపోవాల్సి వస్తుంది.
అంతేనా?
అంతే. ఆ ఇల్లు మీరు పిలిపి
చుట్టూ భారీ కాంపౌండ్ వాళ్ళు చేసిందండి.
కాంపౌండ్ వాళ్ళు ఉండని అది ఏముండని దిశ ప్రకారం సరి చేసుకోండి. అది సపోర్ట్ చేసినట్టు చేసుకోవచ్చు, అవకాశం ఉంది.
అదే అదే.
ఆ విధంగా చేసుకో, పనికి వస్తుంది ఆ ఇల్లు, మంచిగా అవుతారు.
ఎట్లా అయ్యారు?
రేపు పొద్దుగాల ఫోన్ చేయండి, మీకు నేను దాని గురించి చెప్తా, సరిపోతుంది.
ఓకే అయ్యారు.
కాల్ చేసినందుకు ధన్యవాదాలండి. మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారు కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి రేపు ఒకసారి కాల్ చేయండి. మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు గురుగారు, మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
వెంకటేష్ అండి.
అర్థం కాలేదు, మీ పేరు క్లియర్గా చెప్పండి.
వెంకటేష్ వెంకటేష్
వెంకటేష్. వెంకటేష్ గారు, గురువు గారు లైన్ లోనే ఉన్నారు, మాట్లాడండి మీ సమస్య ఏంటో చెప్పి.
హలో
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 హలో చెప్పండి, మాట్లాడండి. ఆ టీవీ పక్క పెట్టి మాట్లాడండి,
టీవీ పక్కనే ఉన్నది.
టీవీకి దూరంగా ఉండు.
టీవీ
హలో,
చెప్పండి, మీ ఇల్లు ఎక్కడ? ముఖద్వారం
తూర్పు
తూర్పు మధ్యన ఉందా కార్నరా?
మధ్యన.
రెండిండ్ల మధ్యన ఉందా మీ ఇల్లు?
యువతల ఇల్లు లేదు, రైట్ సైడ్ ఉంది, యువతల ఇల్లు లేదు పక్కన.
ఇక్కడ లేదా అక్కడ లేదా ఇల్లు?
రైట్ సైడ్ ఉంది, లెఫ్ట్ సైడ్ లేదు.
లెఫ్ట్ సైడ్ లేదా?
లేదు.
నార్త్ సైడ్ ఉంది. మరి ఆ ఇల్లు ఆర్థికంగా ఇబ్బంది బాగా పెడుతుంది కదా.
పెడుతుంది.
మరి అది అట్లా ఉన్నప్పుడు దాన్ని కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే అది మీకు నెంబర్ వన్గా పనిచేస్తుంది. మీరు రేపు పొద్దుగాల ఒకసారి కాల్ చేయండి, మాట్లాడదాం.
కాల్ చేసినందుకు ధన్యవాదాలండి. మరొకసారి అయితే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, గురువుగారితో సెపరేట్గా మాట్లాడి మరిన్ని విషయాలు అయితే తెలుసుకోండి. గురుగారు, మనం కొన్ని విషయాల్ని మాకు తెలియజేస్తూనే ఉన్నారు. ఇప్పుడు vastu దిశ అనేది రెండు ఇంపార్టెంట్ అని మీరు చెప్తున్నారు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మీరన్న డైరెక్షన్లోని అదే దిశగా ఒక కుటుంబం కానీ ఎవరైనా కానీ అలాంటి దిశ ప్రకారమే ఇంట్లో ఉండి వాళ్ళ ఇంట్లో వాస్తు సరిగ్గా లేకపోతే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి?
వాస్తు పెద్దగా ప్రభావం ఉండదండి. ప్రతి ఇల్లు వాస్తు దోషమే కాబట్టి దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సినంత అవసరం లేదు. కొద్ది ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి అది అడ్జస్ట్మెంట్ కావచ్చు. కానీ దిశ దోషం అయితే అస్సలు ఉండకూడదు. దిశ మనకు పూర్తి స్థాయిలో సపోర్ట్ ఉంటే మనం ఇంట్లో కూర్చున్నా ఏదో ఒక పని మనకు ముందరికి వస్తుంది చేసుకోమని. అదే దిశ సపోర్ట్ చేయకపోతే ఉన్న పనులన్నీ మన చేతికి అందకుండా పోతాయి, మనకు వచ్చే డబ్బులు రావు, మనకు వచ్చే సమస్యలన్నీ మనల్ని ఇబ్బంది పెడతాయి, నానా ఇబ్బందుల పాలు చేస్తుంటాయి. అదే దిశ సపోర్ట్ చేస్తే మనం ఇంట్లో కూర్చున్నా కూడా బతకొచ్చు. అంటే ఏదో ఒక దారి దొరుకుతుంది ఇంట్లో ఉంటేనే, మనం దానికోసం పోవాల్సినంత అవసరం ఉండదు, అదే దేలాడుకుంటూ వస్తుంది. అంటే ఉదాహరణకు ఒక వ్యక్తి, నేను ఒకసారి ఒక ఆయన నార్త్ ఫేస్ పెట్టుకుంటా అని అన్నాడు ఇల్లు ద్వారం. అంటే నేనేమన్నా వెస్ట్ ఫేస్ పెట్టుకోని, నేను వాస్తు అయినా నార్త్ ఫేస్ అయితేనే బాగుంటుంది నీకు, నెంబర్ వన్ ఉంటుందని నాకు చెప్పిండు అని ఆయన. నీకు రోడ్డు పడమటికి ఉంది కాబట్టి ఖచ్చితంగా పడమటి ముఖద్వారం తప్పనిసరిగా పెట్టాలి. కేవలం నువ్వు ఇల్లు ఆ విధంగా పెట్టి ఆరు నెలల లోపల ఇంట్లో కూర్చొని బతుకుతావు
అని చెప్పారు.
అని చెప్పిన. లేని పక్షంలో ఆరు నెలల లోపల నీకు అది జరగకపోతే నీకు జరిగిన ఖర్చు మొత్తం నేను కట్టిస్తా చెప్పడంతో ఇంకా వాస్తవాన్ని చెప్పిన దాన్ని పక్కన పడేసి వెస్ట్ ఫేస్లోనే డోర్ పెట్టేసిండు. ఎందుకంటే వెస్ట్ ఫేస్లో ఎందుకు పెట్టాలంటే పెద్ద రోడ్డు ఆన్నే ఉంది, ఇక్కడ ఉన్నది గల్లీ రోడ్డు. అంటే గల్లీ రోడ్డు ఎక్కువ డెవలపింగ్కు పనికిరాదు, అందుకు వెస్ట్ ఫేస్లో పెట్టిండు కాబట్టి అతను తిరుగులేని స్థానంలోకి వెళ్ళిపోయిండు.
ఓకే, ఈ విషయం గురించి మనం కంటిన్యూ చేద్దాం గురుగారు. మనతో మాట్లాడడానికి ఒక కాలర్ ఉన్నారు. హలో,
హలో అండి, నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు?
విజయలక్ష్మి అండి.
విజయలక్ష్మి.
అవునండి.
విజయలక్ష్మి గారు, గురువుగారు లైన్లోనే ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పి మాట్లాడండి.
ఓకే.
హలో విజయలక్ష్మి గారు మాట్లాడండి.
హలో, మాట్లాడుతున్నాను. హలో
చెప్పమ్మా, మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడా?
గురుగారు నమస్తే అండి.
నమస్కారం. మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడా?
తూర్పు అండి.
తూర్పు. అంటే మీకు దక్షిణంలో ఇల్లు ఉందా, రోడ్డు ఉందా?
దక్షిణంలో రోడ్డు ఉంది.
దక్షిణంలో రోడ్డు ఉంది, ఉత్తరంలో వేరే వాళ్ళ ఇల్లు ఉంది.
ఖాళీ ప్లేస్ ఉందండి.
మరి ఆ ఇల్లు నీకు ఏం సపోర్ట్ చేస్తుందమ్మా? అంత ఇబ్బందుల మధ్యన ఉండడం కష్టమే కదా నీకు, చాలా ఇబ్బంది ఉంటుంది ఆర్థికంగా, మొయ్యలేనంత బరువు ఉంటుంది.
అండి.
అది మీరు కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే పనికి వస్తుంది ఆ ఇల్లు. మీరు రేపు పొద్దుగాల మాట్లాడండి, ఫ్రీగా మాట్లాడదాం, దానికి ఆప్షన్లు ఉంటాయి, అవన్నీ చెప్దాము. రేపు ఫోన్ చేయండి, సరేనా?
ఓకే అండి.
మీకు ఆ ఇల్లు అయితే ఆర్థికంగా బాగా ఇబ్బంది పెడుతుంది, తట్టుకోవడం కష్టమే, సరి చేసుకోవడం తప్పనిసరి మీకు.
పరమరపు ప్లేస్కి వెళ్ళి కూడా పరమరకి వెళ్ళి కూడా రోడ్డే ఉందండి.
అదే చెప్తున్నా, మీరు దాని గురించి పూర్తి వివరంగా చెప్తే దానికి నేను మార్గం చెప్తా, అప్పుడు నెంబర్ వన్గా వాడుకోవచ్చు ఆ ఇల్లు.
దీనివల్ల నేనండి మరి ఇబ్బందులు ఇంట్లో.
అదే ఆర్థికంగా ఇబ్బంది, అది సౌత్ ఈస్ట్ కిందికి వస్తుంది కాబట్టి ఇబ్బంది పెడుతుంది బాగా.
అవునా? ఓకే అండి.
కాకపోతే ఆ ఇల్లుని మీరు సరి చేసుకుంటే నెంబర్ వన్ ఇల్లు అవుతుంది నీకు అది.
ఓకే అండి.
రేపు పొద్దుగాల మాట్లాడి మాట్లా దాని గురించి క్లియర్గా మాట్లాడుకుందాం.
మీకు ఎట్లా అండి పర్సనల్ వేరే చేయాలా?
స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ఉంది కదండి, టీవీలో టీవీలో మీకు కనిపిస్తున్న నెంబర్లు ఉన్నాయి కదా, ఆ నెంబర్కే కాల్ చేయండి.
రేపు పొద్దుగాల చేయండి, అగో మధ్య నెంబర్లు ఉన్నాయి కదా.
రేపు గురువు గారు మీతో ఫ్రీగా మాట్లాడతారు.
ఓకే ఓకే అండి.
కాల్ చేసినందుకు ధన్యవాదాలండి. మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు, గురుగారు మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్.
అవును మేడం.
శ్రీనివాస్ గారు, మీరు టీవీ నుంచి కొంచెం దూరంగా రండి, టీవీని మ్యూట్లో పెట్టేసి,
ఓకే మేడం, వచ్చా.
అప్పుడు మాత్రమే మేము మాట్లాడేది మీకు క్లియర్గా వినిపిస్తుంది.
Okay okay madam.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
సార్ నిజామాబాద్ నుంచి అండి.
విజయవాడ నుంచి. ఓకే, గురువు గారు మనతో పాటు లైవ్ లోనే ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పి మాట్లాడండి.
సరే మేడం, ఓకే మేడం. హలో
హలో, మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడా?
సార్ నమస్తే సార్. నమస్కారం సార్.
నమస్కారం. మీ ఇల్లు ముఖద్వారం తూర్పా ఉత్తరమా?
ఉత్తరంలో ఉంది సార్, ఉత్తరంలో ఉంది.
ఉత్తరం రోడా?
ఉత్తరంలో ఫేసింగ్ సార్, ఉత్తరం ఫేసింగ్ ఉంది
తూర్పు రోడ్డు.
సార్.
మీకు రోడ్డు ఎక్కడుంది ఇంటికి?
ఇంటికి రోడ్ వచ్చేసి మా తూర్పు సైడ్ ఉంటుంది. తూర్పు అంటే మనం ఇట్లా పైకి ఇస్తాం కానీ తూర్పు
తూర్పు సైడ్ రోడ్డు ఉంది,
రోడ్ ఉత్తరం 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 ఉంది.
ఉత్తరం రోడ్డు.
అవును సార్.
మీ ఇంటికి ఆనుకొని తూర్పుకి ఏముంటుంది? వేరే వాళ్ళ ఇల్లు ఉందా, రోడ్డు ఉందా?
వేరే వాళ్ళ ఇల్లు ఉంది సార్, పొత్తుల ఇల్లు ఉన్నాయి. ఈ పక్క పొత్తుల ఇల్లు ఉంది, ఆ పక్క ఇల్లు ఉంది సార్.
పడమటికి ఏం పేరంటివి?
నా పేరు శ్రీనివాస్ అండి.
మరి అంత ఇబ్బందుల మధ్యన ఉండడం కష్టమే కదా.
అవును సార్. అంటే ఇటు పక్క ఇల్లు ఉంది, ఇటు పక్క ఇల్లు ఉంది, ఇలా రోడ్ వచ్చింది సార్.
అదే కరెక్టే, కానీ నీకు మస్తు ఇబ్బంది ఉంది కదా, చాలా ఇబ్బంది ఉంది, తట్టుకోవడం కష్టమే.
సార్ అవును సార్, ఇబ్బంది అండి బాగా. ఫైనాన్షియల్గా బాగా ప్రాబ్లం ఉంది సార్. ఫైనాన్షియల్గా అయితే బాగా కొంచెం ప్రాబ్లం ఉంది
ఇక అది మస్తు ఇబ్బంది పెడుతుంది అది. ఇంకా ఆరోగ్య సమస్యలు వస్తే హాస్పిటల్ నిన్నేం చేయదు, చేతులు ఎత్తేస్తుంది.
సార్.
ఆర్థిక ఇబ్బంది అంటే తట్టుకోగలుగుతాము, కానీ ఆరోగ్య సమస్యలు వస్తాయి రేపు.
ఇప్పుడు ఎట్లా సార్?
అది
ఇప్పుడు ఇప్పుడు పరిష్కారం ఏమి ఇప్పుడు?
రేపు పొద్దుగాల మాట్లాడదాం, క్లియర్గా టైం తీసుకుందాము. ఇప్పుడు టైం సరిపోదు. రేపు పొద్దుగాల ఫోన్ చేయండి ఆ మధ్య నెంబర్లకు.
సార్ ఇదే నెంబర్ సార్,
స్క్రీన్ మీద కనిపి స్క్రీన్ మీద నెంబర్లు కనిపిస్తున్నాయి కదండి, ఆ నెంబర్లకి అయితే కాల్ చేయండి.
అగో మధ్యన మధ్యన ఉంది చూడు.
రేపు మార్నింగ్ గురువు గారు మీతో పర్సనల్ గా మాట్లాడతారు, ఇంకా మరిన్ని విషయాలు తెలియజేస్తారు. కాల్ చేసినందుకు ధన్యవాదాలండి.
సరే.
మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు, గురువు గారు మాట్లాడదాం. హలో హలో, మీ కాల్ కనెక్ట్ అయింది, మాట్లాడండి.
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రాజేష్ అండి.
రాజేష్ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను తగ్గుతూ అండి.
తణుకు. గురువు గారు మనతో పాటు లైవ్ లో ఉన్నారండి. మీ సమస్య ఏంటో చెప్పి గురువు గారితో మాట్లాడండి.
నా పేరు రాజేష్ అండి.
ఓకేనండి, మీరు టీవీ నుంచి ఏమైనా కొంచెం పక్కకు వచ్చి మాట్లాడండి, టీవీని మ్యూట్ లో పెట్టేసి, అప్పుడు క్లియర్ గా వినిపిస్తుంది మీకు.
ఆపేసానండి.
ఓకే, గురువు గారు లైన్ లోనే ఉన్నారు, మాట్లాడండి.
హలో సార్,
హలో, ఏం పేరు నీ పేరు?
నాది టంగుటూరు అండి. నా పేరు రాజేష్ అండి.
రాజేష్. మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ, తూర్పా ఉత్తరమా?
రాజేష్ తూర్పు అండి.
తూర్పు. అంటే మీకు దక్షిణానికి ఏముంది, రోడ్డు ఉందా ఇల్లు ఉందా?
ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఇల్లు ఉంది, రైట్ సైడ్ ఇల్లు ఉందండి.
ఎట్లా?
లెఫ్ట్ సైడ్ ఇల్లు ఉంది, రైట్ సైడ్ ఇల్లు ఉంది, మధ్యలో ఉన్నా.
రెండిండ్ల మధ్యన ఉన్నావు, బాగానే ఉంది అమ్మా నీకు.
బాగానే ఉందండి.
మీ భార్య పేరు?
విజయ్ కుమార్.
విజయ్ కుమారి.
అబ్బాయి పేరు జస్వంత్, ఇంకొక అబ్బాయి పేరు జై కుమార్. పెద్ద అబ్బాయి పేరు జై కుమార్.
ఇంచుమించు అందరికి బాగానే ఉంది.
బాగానే ఉందండి, ఏ ఇబ్బంది లేదుగా.
అందరికి బాగానే ఉంది.
మాది రేకులు ఇల్లు అండి, ఏ ఇబ్బంది లేదుగా.
అది కొద్దిగా ఇల్లు పాత ఇండ్లు ఉంటే డెవలపింగ్కు సపోర్ట్ చేయవు. అన్నీ బాగానే ఉంటాయి కానీ డెవలపింగ్కు పనికిరావు. ఎందుకంటే మనం స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుంటే ఎట్లా అయితే అందరు మనల్ని ఆకర్షిస్తారో అట్లా మన ఇల్లు కూడా కొత్తగా ఇల్లుండి మంచిగా సున్నం జాజు చేసుకొని ఉంటే మంచిగా అందరూ మన ఇంట్లోకి వస్తారు, మనకు వ్యాపారము అన్నీ హ్యాపీగా జరుగుతాయి. పాత ఇండ్లు ఉంటే కొద్దిగా డెవలపింగ్ తక్కువ ఉంటుంది. నీకు ఆ ఇల్లు డెవలపింగ్ తక్కువ ఉంది.
మాది కొత్త కొత్త ఇల్లు అండి, ఒక సంవత్సరం అవుతుంది కట్టుకొని. మాది కొత్త ఇల్లు ఒక సంవత్సరం అవుతుంది కట్టుకొని. ఆ పక్కన కూడా ఒక ఆరు సంవత్సరాలు అవుతుంది వాళ్ళు కూడా.
ఇంకా వాళ్ళ గురించి మనకు తెలియదు, నీ గురించి వరకే మనం చెప్తాం.
సరే.
సరే,
కాల్ చేసినందుకు ధన్యవాదాలండి.
బాగా ఇబ్బంది.
మీరు ఇంకేమన్నా పూర్తి వివరాలు తెలుసుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకి అయితే కాల్ చేసి గురువుగారితో పర్సనల్గా మాట్లాడండి. గురుగారు మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు, మాట్లాడదాం. హలో,
హలో,
నమస్కారం అండి. మీ పేరు?
నా పేరు లోవరాజు అండి.
లోవరాజు గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
కాకినాడ డిస్టిక్ అండి.
కాకినాడ.
అవునండి.
గురువు గారు లైన్లోనే ఉన్నారు, మాట్లాడండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
ఓకే అండి. హలో
హలో,
గురుగారు నమస్తే అండి.
నమస్కారం. ఏం పేరు?
మేము ఉమ్మడి ఫ్యామిలీ అండి. మాకు నలుగురు అన్నదమ్ములు, ముగ్గురు అన్నదమ్ములు అండి. మేము మేము ముగ్గురు అన్నదమ్ములు అండి.
వినబడతలేదు సరిగా. మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడా?
హలో
మీ ఇల్లు ముఖద్వారం తూర్పా ఉత్తరమా?
ఏంటి సార్? ఉమ్మడి తూర్పు వైపు సార్. తూర్పు వైపు అండి, తూర్పు వైపు ముఖదారం.
తూర్పు ముఖద్వారం.
అవును సార్.
ఏం పేరు నీ పేరు?
నా పేరు లోవరాజు అండి.
లోవరాజు.
లోవరాజు అండి.
లోయరాజు, లోవరాజు.
లోవరాజు
అవును సార్.
మరి నీకు దక్షిణంన ఇల్లు ఉందా? మీ ఇంటికి ఆనుకొని
ఇది మాకైతే లేదు సార్. మొట్ల నాన్నగారు కట్టించారండి అప్పుడు. నాన్నగారు కలిపి అందరూ ఉంటున్నామండి.
మీకు దక్షిణాన ఇండ్లు ఏం లేవు.
లేదండి అసలు.
ఉత్తరంన
ఏమీ లేదండి. అంటే అవసరం ఓన్లీ సింగిల్ ఒక హౌస్ ఉందండి. అది నాకు అన్నదమ్ములు అండి, నాకు పేర్లండి.
మీ మధ్యలో ఉంటుందా ఇల్లు?
అవునండి.
మరి నీకు బాగానే ఉంది కదా.
అంటే మాకు చాలా చిన్నవాళ్ళకి ఇబ్బంది, మాకు బాగా ఇబ్బంది ఉంటుంది బాగా.
అది నాకు ఎక్కడ అర్థమైతలే కాబట్టి మీరు పిలిపించుకొని చూపించుకుంటేనే మనం చెప్పగలుగుతాం ఆ ఇంటికి.
Okay sir.
సరే.
కాల్ చేసినందుకు ధన్యవాదాలు లోవరాజు గారు. మీరు మరిన్ని విషయాలు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే నెంబర్కి అయితే కాల్ చేసి గురువు గారితో మాట్లాడండి. గురువు గారు, మీరు దిశ గురించి చాలా చక్కటి విషయాలు అయితే తెలియజేస్తున్నారు. కాకపోతే నార్మల్గా మనకి ఏం చెప్తూ ఉంటారంటే మన జాతకం ప్రకారమే అన్ని జరుగుతూ ఉంటే మీరు ఎంత ప్రయత్నించినా కానీ మీ జాతకంలో ఉంటేనే జరుగుతాయి అని అంటారు. మీకు చావైనా లేకపోతే ఉన్నత స్థాయి అయినా, మీరు అన్నట్టుగా రాజకీయాల్లో ఉన్నత పదవులైనా ఏవైనా చదువులైనా ఏమైనా నీ జాతకం ఎలా ఉంటే ఆ జాతక ప్రకారమే జరుగుతుంది అని చెప్తారు. కానీ మీరేం చెప్తున్నారు అని అంటే దిశ బాగుంటేనే నువ్వు ఉన్నత స్థాయికి వెళ్తావు, దిశ బాగుంటేనే నీ ఆరోగ్యాలు బాగుంటాయి, లేకపోతే చెడిపోతాయి, నీకు ధనమైనా వస్తది అని అంటున్నారు. అసలు ఇప్పుడు దేన్ని నమ్మాలి, ఏది సమంజసం అని అంటారు?
అయితే ఇక్కడ మీకు జాతకం గురించి చెప్తాను చూడండి, ఒక విషయం చెప్పగలుగుతా. ఎందుకంటే మనము ప్రాక్టికల్గా కొంతమందికి ప్రూఫ్గా ప్రాక్టికల్గా ప్రూఫ్గా చూయించినప్పటికీ నేను నమ్మను, నేను నమ్మను అని డిసైడ్ అవుతాడు. అన్నీ తెలుసు కానీ నేను నమ్మను అనే ఒక మొండి పట్టుదల పెట్టుకుంటారు.
అంటే ఎలాంటి విషయాల్లో అంటారు?
చెప్తాను చూడండి. ఒకసారి ఒక ఒక డిస్ట్రిక్ట్ లీడర్, ఒక కమ్యూనిస్ట్ పార్టీ డిస్ట్రిక్ట్ లీడర్ ఇంటికి పోయినా, ఆయన నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు కట్టిండు. మన vastu పండితులు అందరికి ఇచ్చేది గదే ఇల్లు. నేనేమన్నా, సార్ మీకు ఇల్లు సపోర్ట్ చేయదు, ఇబ్బంది పెడుతుంది అని చెప్పిన, వినలేదు. సార్ మీకు టైం అయితే ఎక్కువ ఉండదు, వన్ ఇయర్కి మించి టైం ఉండదు అని చెప్పిన. అసలు నేను నమ్మను, నువ్వు చెప్పే శాస్త్రాన్ని నేను నమ్మను, నాకు స్నేహితుడు ఇచ్చిండు కాబట్టి నేను అట్లే కట్టుకున్నా, నేను గట్లే ఉంటా అంటే వాడు పోవాలని డిసైడ్ అయ్యిండు. కాబట్టి మనం ఏం చెప్పినా వినే పరిస్థితుల్లో లేడు, మరి పోవాల్సిందే కదా. అందుకు ఆయన వన్ ఇయర్ తిరగకుండానే వెళ్ళిపోయిండు,
చనిపోయారంటారా గురువుగారు?
చనిపోయిండు. డేట్ ప్రకారంగా ఇంత టైం అని చెప్తే అంత టైం లోపలనే చనిపోవడం జరిగింది.
ఓ,
ఈరోజు వాళ్ళ ఇంటి వాళ్ళని ఎవరిని అడిగినా ఆ టైం చెప్తారు, అవును ఆయన చెప్పిండు, వినక ఈయన మొండిగా వ్యవహరించిండు అని. అంటే ఎప్పుడు ఏం చేస్తారంటే ఓ మోటు సామెత ఏమంటారు అంటే, తెలిసిన మన టీవీలలో వస్తుంటుంది, అదృష్ట దేవత వచ్చి ఇంటి ముందల ముందల ఆ ధన సంచి పెడితే నేను కళ్ళు మూసుకొని పోతా అని వాడు కళ్ళు మూసుకొని అది దాటిపోతాడు. అంటే దురాదృష్టం అని వెంట అన్నప్పుడు వాడు నిజంగా చెప్పింది కానీ నమ్మడు. ప్రాక్టికల్గా చూపి నేను ఒక ఆయనకు ఐదు ఎవిడెన్స్లు చూపించిన, అవును నువ్వు చెప్పింది కరెక్టే అంటాడు, కానీ నేను నమ్మను అంటాడు. అంటే చదువులేనోడు కాడు, బాగా చదువుకున్న వ్యక్తే. అవును నువ్వు చెప్పింది కరెక్టే కానీ నేను నమ్మను అన్నప్పుడు అంటే వా వాళ్ళు ఆ విధంగా డిసైడ్ అయింటారు. అంటే వాళ్ళ జాతకం అట్లుందో ఏమో మరి.
నమ్మకూడదు అని అనుకుని.
అంటే కనిపించే దాన్ని నేను నమ్మను అంటే వాళ్ళని ఏమనాలి అంటే వాళ్ళ కర్మ పోవడానికి సిద్ధంగా ఉంది కాబట్టి వాళ్ళు ఆ విధంగా మొండితనంగా చెప్పేస్తారు.
ఓకే, అంటే ఇప్పుడు ఒక విషయం తెలిసి కూడా దాన్ని నమ్మకపోయినా ఒక
నేను నమ్మను అనే మొండి పట్టుదలకు పోయి నష్టపోతారు. దాన్ని మనం ఏం చేయలేము.
సో అది జాతక పరంగా అలా రాసి పెట్టుంది కాబట్టి
జాతక జాతకం వానికి అట్లే ఉందేమో, అందుకే వాడు ఆ విధంగా మొండిగా తెలిసి కూడా మొండిగా వ్యవహరిస్తాడంటే ఇదే. మనం సినిమాలకి చూపిస్తా వాడు అలికి వాని ముందర ధన సంచి పెడితే కూడా నేను కన్ను మూసుకొని పోతా, నేను చూడను, నేను తీసుకోను, నాకు వద్దు అంత అనుకుంటూ పోతాడు.
సో
అంటే గట్లాంటి వాళ్ళు ఉన్నప్పుడు మనం కూడా ఏం చెప్పలేము.
సో అది జాతక రీత్యా పోతుంది, వాళ్ళ జాతకం ఇలానే ఉంది అని అనుకోవడమే అని అంటారు.
వాళ్ళ జాతకం అట్లుందేమో, అందుకే వాళ్ళు మనం చెప్పింది నమ్మరు.
ఇప్పుడు మనం ప్రూఫ్ చేస్తున్నాం ఇక్కడ, ప్రూఫ్ చేసినప్పుడన్నా నమ్మాలి. ఒక ఆయన హైదరాబాద్కి వెళ్ళి వచ్చిండు, నేను కొత్తలో టీవీలో చెప్పినప్పుడు, సార్ నువ్వు చెప్పేది నేను ఏ విధంగా నమ్మలేను, నాకు vastu గురించి బాగా తెలుసు, నేను vastu పండితుని దగ్గర చాలా రోజులు ఉన్నా కాబట్టి చెప్తున్నా అన్నాడు. వచ్చిండు, అసలు ఒక కిడ్నీ ఫెయిల్ అయిన ఆమె బతకడం కుదరదు కదా అన్నాడు. పోయి పోయి అడుగుపో అని చెప్పాను. వాళ్ళ ఇంటికి పోయి అడిగిండు, అవును సార్ నేను నలభై రోజుల పాటు డయాలసిస్ చేసుకున్నా, అన్నీ జరిగింది, ఇప్పుడు నాకు ఏది లేదు, ఆ పనికి మాలిన కిడ్నీ మళ్ళీ తిరిగి పని చేస్తుంది, నాకు హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యంగా ఉన్నా అని చెప్పేసి.
ఓకే గురుగారు, దీని గురించి దాని గురించి నాకు ఇంకొక డౌట్ కూడా ఉంది గురుగారు.
అంటే నమ్మనోళ్ళు ఆ విధంగా వచ్చి చెక్ చేసుకోవాలి.
కాకపోతే దానికన్నా ముందు ఒక కాలర్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ఉపేందర్.
ఉపేంద్ర.
ఉపేందర్
ఉపేందర్ ఉపేందర్ గారు, గురువు గారు లైన్ లోనే ఉన్నారు, మాట్లాడండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
మాట్లాడతాను. హలో, నమస్తే అండి గురుగారు.
నమస్కారం.
నా పేరు ఉపేందర్.
నీ ఇల్లు
నా పేరు ఉపేందర్.
నీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ? తూర్పా ఉత్తరమా?
ఉపేందర్ భార్య పేరు రజిత.
ఇల్లు ముఖద్వారం, సింహద్వారం
గురుగారు గురుగారు నమస్తే.
తూర్పా ఉత్తరమా?
బాబా గురుగారు, మేము మాది సొంత ఇల్లు కాదు, కిరాయికుంటున్నాము.
ఆ కిరాయిల గురించే నేను అడుగుతున్నది.
ఆ కిరాయి చేయకుండా మా దక్షిణం రోడ్ దక్షిణం రోడ్డు దక్షిణం రోడ్డు దక్షిణం రోడ్డు తూర్పు ఇల్లున్నది, పరమర ఇల్లు ఖాళీ స్థలం ఉన్నది, ఇంకా ఉత్తరం ఇల్లు ఉంది.
దక్షిణం గేటు, దక్షిణం గేటు, తూర్పు డోరు. మరి అది నీకు ఏ విధంగా సపోర్ట్ చేయదు కదా.
గురుగారు గురుగారు మా భార్య పేరు రజిత.
మీ ఇద్దరికి ఆ ఇల్లు సపోర్ట్ చేయదు, వెంటనే కాల్ చేసేయండి.
దక్షిణం రోడ్డు ఉన్నది, అది రెంట్కుంటున్నాము.
దక్షిణం రోడ్డు ఉంటే దక్షిణం ముఖద్వారం ఉందా? లేదు కదా.
ముఖద్వారం అది షటర్ ఉంది, కిరాయి షాప్ పర్పస్ లో షటర్ ఉంది.
షట్టర్ కాదు, నువ్వు పోయే ముఖద్వారం, నువ్వు పోయే సింహద్వారం ఉండాలి దక్షిణము.
ముఖద్వారము ఆగ్నేయం అంగనే కిరాయికుంటున్నాము. ఆగ్నేయం నుంచి వెళ్ళి ఈశాన్య వైపు డోర్ ఉన్నది
అదే నేను చెప్పేది, అది మీకు చెల్లుబాటు కాదు.
కాదా?
దక్షిణం రోడ్డు ఉంటే దక్షిణం సింహద్వారం ఉండాలి, అట్లుంటేనే పనికొస్తాను. నేను తూర్పు కొయ్యి దక్షిణం కోత అంటే చెల్లదు. దక్షిణం దారి దరిద్రం దారి.
దక్షిణం అది ఆగ్నేయం నుంచి లోపలికి ఎంటర్ ఎంటర్ అయ్యారు.
అదే అదే పోతారు, ఆగ్నేయం నుంచే పోతారు. కానీ తూర్పున ఉంటుంది కాబట్టి తూర్పు ముఖద్వారం ఉండకూడదు. దక్షిణం రోడ్డు ఉంది కాబట్టి దక్షిణం ముఖద్వారం తప్పనిసరి అయితేనే మీకు లాభము. మీకు ఏ రోడ్డు ఉంటే అది మధ్య ఇల్లు తీసుకో, హ్యాపీగా ఉంటావు.
అది ఇప్పుడు రజిత రజిత అనే పేరు మీద ఇక్కడ తీసుకోండి అని చెప్పిండు, ఇక్కడ బాగానే ఉంటాయి అని చెప్పిండు.
నేను చెప్పింది నువ్వు నీ
అయితే ఎంట్రన్స్ ఆగ్నేయం నుంచి మనము ఈశాన్యం వైపు నడక.
నువ్వు అది అన్నీ ఏమద్దు కానీ నీ ఇల్లు ముఖద్వారం తూర్పు కనబెట్టుకో, ఉత్తరం ఉన్నది రెండిండ్ల మధ్య ఇల్లు తీసుకో, హ్యాపీగా ఉండు.
ఓకే, ఉత్తర ద్వారం తీసుకోవాలా?
తూర్పు కానీ ఉత్తరం కానీ మధ్య ఇల్లు తీసుకో,
ఉత్తర ద్వారం, ఉత్తర ద్వారమా?
ఉత్తరమైనా సరే తూర్పు అయినా సరే
ఉత్తరమైనా సరే తూర్పు అయినా సరే ముఖద్వారం తీసుకొని ఉండాలి.
మధ్య ఇల్లు, రెండిండ్ల మధ్య ఇల్లు అయి ఉండాలి.
రెండిళ్ళ మధ్యలో.
అప్పుడు హ్యాపీగా ఉంటావు చూడు.
ఓకే, ధన్యవాదాలు. ఓకే, ధన్యవాదాలు.
సరేనా?
కాల్ చేసినందుకు ధన్యవాదాలు ఉపేందర్ గారు. గురుగారు ఈరోజు మాకు చాలా చక్కటి విషయాలను అయితే సెలవిచ్చారు, తెలియని విషయాలను తెలియజేశారు. అలాగే ఈ దిశకి సంబంధించిన వాళ్ళకి ఎంతో మందిగా జరిగిన ప్రాక్టికల్ థింగ్స్ అన్ని కూడా మాతో ఈరోజు షేర్ చేసుకున్నారు. మనందరి కాలర్స్ అందరికీ వాళ్ళందరి సమస్యలకి పరిష్కార మార్గాన్ని చూపించినందుకు thank you so much గురుగారు. సో ప్రేక్షకులందరూ చూసారు కదా, ఈ రోజు మీకు ఎవరికైనా కాల్ కనెక్ట్ అవ్వకపోయినా, కాల్ డిస్కనెక్ట్ అయినా కానీ ఎటువంటి ఇబ్బంది పడకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే రేపు ఒకసారి మళ్ళీ కాల్ చేయండి, గురువు గారితో పర్సనల్గా మాట్లాడండి. ఈ రోజు కార్యక్రమం సమయం అయిపోయింది కాబట్టి ఇక్కడితో కార్యక్రమాన్ని ముగిద్దాం. వచ్చే వారం ఇదే టైంకి మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.